Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న లాస్ట్లో అంగళ్ళు, మొలకల చెరువు ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి స్టాక్ చూసుకుంటే అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. కానీ ఇంకా కొన్ని బండ్లు అన్లోడ్ అవుతున్నాయి కాబట్టి ఇక్కడ స్టాక్ అయితే ఒక 5% వరకు పెరిగే అవకాశం ఉంది. ఇంకా పెరిగిందా తగ్గిందా అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను నేను, ధరలు చెప్పే వీడియోలో. ఇప్పుడు వరకు అయితే ఇంచుమించుగా పెరిగినట్టే ఉంది. ఇంకా దింపే బండ్లు ఉన్నాయి కాబట్టి. ఇంకా నిన్న అంగళ్ళు చూసుకుంటే ఫస్ట్లో ప్రతి మండిలోనూ 300, 280, 290 టాప్ రేట్లు వేశారు. మంచి క్వాలిటీలు ఉంటే 200 నుంచి 270, 80 వరకు అయితే వెళ్ళాయి. ఇక లాస్ట్కి వచ్చేసరికి లాస్ట్ మండిలో అక్కడైతే మార్కెట్ అయితే కొంచెం స్పీడ్గానే నడిచింది. ఎందుకంటే 300తో 6-7 ఐటాల వరకు అయితే 5 లాట్లు అయితే వెళ్ళాయి. 320 రూపాయలు టాప్ రేట్ పడింది ఆ మండీలో. 300 నుంచి 5 నుంచి 6 లాట్ల వరకు అయితే వెళ్ళాయి. పెద్ద పెద్ద లాట్లే. మంచి నెంబర్ వన్ క్వాలిటీ అంటే 230, 240, 250, 260 కూడా ఎక్కువ నడిచాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు కూడా లాస్ట్లో కొంచెం రైజా మార్కెట్ 180, 190, 200, 210 రూపాయలు కూడా అక్కడక్కడ కొన్ని ఐటాలు వేశారు. ఇక మొలకల చెరువు చూసుకుంటే మొలకల చెరువులో 230 రూపాయలు టాప్ రేటు. ఇక్కడ కూడా క్వాలిటీలు ఉంటే 170, 180, 190, 2, 210 కూడా నడిచాయి. మొలకల చెరువులో క్వాలిటీలు నిన్న కొన్ని తక్కువ, ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఎక్కువ ఉండడం వల్ల క్వాలిటీ ఉండేదానికి ధర అయితే బాగానే పలికింది. నిన్న మదనపల్లిలో లాస్ట్లో 240, 250 రూపాయలు టాప్ రేట్లు వేశారు. ఫస్ట్ మార్కెట్లో చూసుకుంటే 220, 230 అయితే టాప్ రేట్లు వేయడం జరిగింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. అదిగాక ఈరోజు దిగుమతి అయితే ఒక 5% వరకు అయితే ఇప్పటి వరకు అయితే పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.